అంటే బాస్ కాదు ప్రజా సేవకుడని అన్నారు మాజీ మంత్రి కేటీఆర్ అర్ధరాత్రి బుల్డోజర్లతో హెచ్సీయూకి ఎందుకు వెళ్తున్నారని ప్రశ్నించారు ఇప్పటికే హైకోర్టు ఆగ్రహం వ్యక్తం చేసిందని చెప్పారు విద్యార్థులను మంత్రులు చులకనగా మాట్లాడుతున్నారని ధ్వజమెత్తారు ఫ్యూచర్ సిటీకి పద్నాలుగు వేల ఎకరాలు ఉండగా హైదరాబాద్ లో ఉన్న భూమిని ఎందుకు తీసుకుంటున్నారని ప్రశ్నించారు హెచ్సీలో వన్యప్రాణులు లేవని ఎలా చెబుతారని కేటీఆర్ ప్రశ్నించారు మూడేళ్ళలో వచ్చేది తమ ప్రభుత్వమేనని ధీమా వ్యక్తం చేశారు కంచ గచ్చిబోళిలో నాలుగు వందల ఎకరాలపై ఇదే మా కమిట్మెంట్ అని స్పష్టం చేశారు తాము అధికారంలోకి వచ్చాక అతిపెద్ద ఎకో పార్క్ ఏర్పాటు చేస్తామని ప్రకటించారు ఎవరైనా ఆ భూములు కొంటే మళ్ళీ వెనక్కి తీసుకుంటామని తేల్చి చెప్పారు అద్భుతమైన పార్క్ గా మార్చి హెచ్సియూకి కానుకగా ఇస్తామని స్పష్టం చేశారు పార్టీ ఫోర్ హండ్రెడ్ విచ్ దిస్ గవర్నమెంట్ ఇస్ ఆయింగ్ లైక్ రియల్ ఎస్టేట్ బ్రోకర్ ఆ నాలుగు వందల ఎకరాలను ఎట్టి పరిస్థితుల్లో ఇది కేసీఆర్ గారి మాట మా పార్టీ మాట మా పార్టీ తరఫున మేము మాటిస్తున్నాం మూడేళ్ళల్లో మేము ఖచ్చితంగా మళ్ళీ ప్రభుత్వంలోకి వస్తున్నాం ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత మేము ఆ నాలుగు వందల ఎకరాలని మొత్తం హైదరాబాద్లో మొత్తం తెలంగాణలోనే అతి పెద్ద ఈకో పార్క్గా ఏర్పాటు చేస్తాము ఇప్పుడే నేను స్పష్టంగా చెప్తా ఉన్నా ఈరోజు ఎవరైనా రేవంత్ రెడ్డి విసిరే బిస్కెట్ల కాశపడి రేవంత్ రెడ్డి చెప్పే మాటల కాశపడి ఆ ల్యాండ్ ఒక ఇంచ్ ఎవరన్నా కొనుక్కున్నా మళ్ళా కుండ బదులు కొట్టినట్టు చెప్తున్నా మమ్మల్ని తర్వాత అనొద్దు ఖచ్చితంగా ప్రతి ఇంచ్ తిరిగి వెనక్కి తీసుకుంటాము ఒక అద్భుతమైన ఇకో పార్క్ ఎట్లా అయితే ఒక సెంట్రల్ పార్క్ ఉంటుందో మ్యాన్హాటన్లో ఆ స్థాయిలో ఒక అద్భుతమైన ఇకో పార్క్ హైదరాబాద్ ప్రజలకి గిఫ్ట్గా అందిస్తాము అటు సెంట్రల్ యూనివర్సిటీ విద్యార్థులకు ఆ గిఫ్ట్గా ఉంటుంది హైదరాబాద్ ప్రజలకు కూడా ఇది ఒక గిఫ్ట్గా ఇస్తాము ఇది మా కమిట్మెంట్ ఇది మా బాధ్యత హైదరాబాద్ ప్రజలు మాకు ఓట్లేసి గెలిపించారు మొన్నటి ఎన్నికల్లో కూడా ఏకపక్షంగా కాంగ్రెస్కి ఒక్క సీట్ ఇవ్వకుండా గెలిపించారు సో వీఆర్ కమిటెడ్ టు ప్రొటెక్టింగ్ ఎన్వైరాన్మెంట్ ఇన్ ద సిటీ ఆఫ్ హైదరాబాద్ ఇన్ ద స్టేట్ ఆఫ్ తెలంగాణ ఆ నాలుగు వందల ఎకరాలు పొరపాటున కూడా ఎవరు కొనవద్దు కొంటే మీరు నష్టపోతారు మమ్మల్ని తర్వాత తప్పుపడ్డొద్దు ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత కాదు మూడేళ్ళ ముందు చెప్తున్నాము మమ్మల్ని తర్వాత అనవద్దు